అది.
అది అసలు నోరు తెరుస్తుంది చూడు.
అది.
అంతది.
ఇక నీళ్ళు తాగు.
పడ్డామా ఏమన్నా?
ఎడబడ్డా.
పడతారు అన్నం పెట్టేటప్పుడు.
పెట్టు పెట్టు.
ఇక్కడ కుర్చీ మీద కూర్చోబెట్టవే, కుర్చీ మీద అయితే మంచిగా వస్తుంది.
ఏడ కూర్చుంటుంది? దా, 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 జూలి.
కుర్చీ మీద అయితే వస్తుంది.
వదిలే, ఇట్లాగా ఇట్లాగా.
ఇవ్వండి మంచిగా. అయిపోయిందా?
అవలా అవలా అవలా.
క్షీణ అయిందా?
యాభై
జూలీ అగో పెడతంటే చూడండి అసలు ఎట్లా చేస్తుందో.
ఇద్దరికి పొద్దున్న తింటుంది, పడుకొస్తుంది.
ఇంటి నిండా అన్నమై పెడుతుంది.
ఏంటి? దా.
అగో పెడతా.
పెడుతున్నా అంతే.
అగో డాడీ, అగో అటు చూడు, అటు చూసి పెట్టుకో.
అగో, అగో. నాకు పోతుంది.
ఏయ్, అన్నం తినిపోతే ఏంటంటే ఇవాళ ఆదివారం కానీ దాని ఆలోచన
అసలు ఏం తిన్నదే?
ఆహా, అది
ఇవాళ
ముక్క ముక్క పట్టుకో.
కథ.
దానికి ఆదివారం అనేది గుర్తుంటది అనమాట.
ఇదే ఇట్లా తిను అసలు, ఇట్లా అలవాటు చేయాలి
అట్ట తినదు అసలు,
అమ్మో,
అసలు.
అసలు ఉంటుంది.
అట్లా తింటే లేదేముంది ఇక?
ఎలా లెగ్ పీసులు దానికి
చాలా గట్టిగా ఉంటుంది అన్నం.
తిన్నది సగం.
లెగ్ పీస్ తెప్పిస్తారు ఒకటి. అట్లా పట్టుకోను కాసేపు పులుసు పెట్టుకుంది.
అది ఇప్పుడు తింటది.
తినా
ఆయ్
చెయ్యి ఎట్లా ఎంత ఎత్తుకొని ఇందాక. అగో తెరవట్లే అసలు.
తిన.
ఇక్కడ నచ్చలేదా పెరిగింది? పెరుగు నచ్చలేదా? పెరుగు నచ్చలేదు.
రాయ్ కరుగుతుంది అది కరుగుతుంది.
అన్ని పేర్లు
ఓ మూతురండి అది వద్దంట.
వాళ్ళ అమ్మలేదు ఇక్కడ.
కాదు వద్దంట.
అది
వద్దంట వద్దంట.
వదులు ఇక.
చొక్కా
తిన్నది, రెండు ముద్దలు తిన్నదిలే.
మంచినీళ్ళు తాగు, మంచి తిన్నదిలే. దా మంచినీళ్ళు తాగురా.
ఇక్కడ అయిందా ఫోటోలు?
అది యూట్యూబ్లోకి వస్తుంది చూడు. ఇక్కడ చూడు.
శారద ఎత్తుకోరా.
కాదు.
రాదా?
అగో అగో.
అమ్మో అమ్మో, కొరుకు తద్దులే.
దా ఇట్లా ఇక్కడ వాటర్ తాగుతూ రా.
మనం అంటే ఇప్పుడు దానికి తినిపించిన కడుక్కుంటాం చేతులు.
వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు.
వాళ్ళకి ఏం
ఇక్కడ ఇక్కడ ఇగో చూడ వెయ్యండి చూడు.
దొంగ
ఇగో. తాగు వాటర్ తాగు, తాగు తాగు జూలీ, జూలీ తాగు.
అయిపోయింది, ఇందా తాగడం అయిపోయింది. నన్ను తీస్తాను తీ
నాలుగో అత్త,
తీయమ్మది.
మూడో అత్త,
ఇగో జూలీ,
జూలీ మూడో అత్త.
దాని ఫేస్ది అదిగో ఇప్పుడు మంచిగా చూస్తుంది ఇది.
జూలీ
అదిగో ఇప్పుడు బాగుంది. ఇగో అన్నం కూడా పెడుతున్నా చూడు, రెండుది.
చూడు దూరంగా ఎట్ట జరుగుతుందో.
అసలు పెరుగన్నం పెడుతున్నాం అని అంటే ఇక పారిపోద్ది, ఇక మంచం కింద దాక్కోవటం.
మంచిలు తాగుతుంది.
ఇక మనుషులు కానీ పిల్లలు కానీ తినిపిస్తే ఎట్లా చేస్తుంది అట్లా చేస్తుంది. లాక్కొస్తుంది వదిన, ఒకరు పట్టుకోవాలి.
శారద అదిగో
జూలీ మంచినీళ్ళు తాగుతుంది.
మంచినీళ్ళు తాగుతున్న జూలీ,
అది అలా చెప్పు.
మంచి.
వాటర్ తాగుతున్న జూలీ.